హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే మనం ఒక కొత్త రెసిపీని చూద్దాము. ఇది మనకి కొత్త కానీ పాతకాలంలో మన అమ్మమ్మలో నానమ్మల టైంలో వాళ్ళు చేసుకునే వాళ్ళండి. ఇది మామిడికాయల సీజన్ కదా, మామిడికాయతో మనం ఒక మంచి రెసిపీ చేసుకుందాం. మనకి మామిడికాయని చూడంగానే మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి, మామిడికాయ పులిహోర, అలాగే మామిడికాయతోనే చారు చేస్తూ ఉంటారు అలా కదా. కాకపోతే ఇదొక డిఫరెంట్ అనమాట. ఇది మామిడికాయతోని కర్రీ, మామిడికాయతో కర్రీ ఎలా చేద్దామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసమైతే నేను ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇక్కడ పెద్దగా ఉంది, పెద్ద సైజ్ అనమాట. కొంచెము పండడానికి వచ్చింది. పచ్చి మామిడికాయతో కూడా మనం కర్రీ చేసుకోవచ్చు. పచ్చిది అంటే చాలా పచ్చిది, గ్రీన్ కలర్, ఇది కూడా గ్రీన్ కలర్ మామిడికాయ కదా. సో ఇది మాత్రం ముందు ఒక మామిడికాయ తీసుకుని దాన్ని పైన పొట్టు మొత్తం తీసి దీన్ని క్లీన్గా కడిగేసి ముక్కలు కట్ చేసి పెట్టుకుందాం. ఈ మామిడికాయ కర్రీలోకి మనకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు రసం, కొంచెం బెల్లం, ఉప్పు, కారం, పసుపు, తాలింపు గింజలు, కరివేపాకు ఇలాంటివన్నీ కావాలండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే అవి. దీంతో మనం రుచికరమైన మామిడికాయ కర్రీ చేసుకుందాం చూడండి. సో ముందుగా అయితే పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాం. మామిడికాయను శుభ్రంగా కడిగి మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ కర్రీ కోసం ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకుని మీడియం సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్నగా కట్ చేయొద్దండి, పెద్దగా ఉన్నా పర్వాలేదు, లేదంటే కొంచెం మీడియం సైజు కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని అయితే ముందు తీసేసి ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకుందాం. చూడండి ఎంత బాగుందో కదా ఇది. సో ఇలా మనం ముక్కలు కట్ చేసుకుంటున్నప్పుడు దీని ముందే మనం కొంచెం చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే కొంచెం బెల్లం కూడా మనం కొద్ది వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక 2 పచ్చిమిర్చిని అలాగే ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకుందాం. 1 లేదా 2 ఉల్లిపాయలు తీసుకున్నా మనం కట్ చేసి పెట్టుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. ఇలా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఈ పై టెంకను మాత్రం పక్కన పడేసేయచ్చు. దానికి ఉన్న మొత్తాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా ముక్కలు రెడీ అయిపోయాయి కదా. దీనికోసం మనమైతే 2 పచ్చిమిర్చిని తీసుకుందాం, ఒక ఆనియన్ తీసుకుందాం. మీరు ఆనియన్ కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఆనియన్ పచ్చిమిర్చి ఆనియన్ మామిడికాయ కర్రీ కూడా చాలామంది చేసుకుంటూ ఉంటారు.
ఇది మాత్రం ఓన్లీ మామిడికాయ అనమాట. ఇది చాలా వరకు మనకి తెలియని కర్రీ అనమాట. ఇది మనకు కొత్తగా అనిపిస్తుంది, కాకపోతే పాతకాలంలో దీన్ని కర్రీలాగా చేసుకునే వాళ్ళు. మామిడికాయలు పచ్చడి అంటే పచ్చి మామిడికాయలే రోట్లో వేసుకొని పచ్చడిలాగా చేసుకోవటం, పచ్చి మామిడికాయలు తినటం, ఉప్పు కారం అద్దుకొని తినడం, ఇలా రకరకాలుగా మనకి మామిడికాయలు ఏదో ఒక విధంగా తినడం ఇష్టం అనమాట. ఎందుకంటే మళ్ళీ సంవత్సరం వరకు మళ్ళీ మామిడికాయలు మనకి కనిపించవు కాబట్టి కనిపించినప్పుడే వాటిని రకరకాలుగా వంటల్లో వాడుతూ ఉంటాం. ఇప్పుడైతే దీనికోసం ఒక ప్యాన్ తీసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక గంట ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు వేపుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపి కొద్దిసేపు వేగనివ్వాలి. ఒక 2 నిమిషాల పాటు వేగిన తర్వాత దీంట్లోకి మనం ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. 2 నిమిషాలు ఉడికే వరకు మనం ఈలోపు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కడిగి వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. మరి ఒకసారి మూత తీసి ఈ కూరను మొత్తం గరిటెతో కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇలా సాల్ట్ యాడ్ చేయటం వల్ల మామిడికాయలు తొందరగా కుక్ అవుతాయి. ఎనీవే మామిడికాయలు తొందరగానే కుక్ అవుతాయి. మిగిలిన కూరల కంటే మామిడికాయలు తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. ఇలా ఒక మరో నిమిషం పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈలోపు ఇంకో బౌల్ తీసుకొని అందులో కొద్దిగా ఒక 2 ఇంచుల సైజ్ అంతా బెల్లం తీసుకొని కొంచెం వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఈ బెల్లం వాటర్ను కూడా చివర్లో ఎక్కువ కర్రీలో యాడ్ చేస్తాం.
మరొకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు కొంచెం నీరు వచ్చి ఉడుకుతుంది కర్రీ. ఈ టైంలో మరొకసారి కలుపుకోవాలి. దీంట్లోకి ఒక స్పూను కారం వేసుకుందాం. ఎల్లోయిష్ మ్యాంగోకి కారం వేయగానే మంచిగా కలర్ఫుల్గా మారింది కదా. కారం వేసిన తర్వాత మరొకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఇలా 2 నిమిషాలు ఉడుకుతున్న టైంలోనే చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మంటను మీడియంలో పెట్టుకుని ఈ చింతపండు రసం తీసుకొని ఒక చిన్న బౌల్లోకి ఒక కప్పు నుంచి కప్పున్నర వరకు చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత మరి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న బెల్లంని వాటర్తో సహా కర్రీలో వేసుకోవాలి. చూడటానికి ఆనపకాయ పులుసులాగా లేదంటే గుమ్మడికాయ పులుసులాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుందాం. 2 నిమిషాల పాటు ఉడకనిద్దాం. చింతపండు పచ్చివాసన పోయే వరకు ఉడికిన తర్వాత ఒకసారి చూసుకుని మనకి ఎంత పులుసు అయితే కావాలో దాన్ని బట్టి కర్రీని ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన మ్యాంగో కర్రీ రెడీ. వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఈ కర్రీతో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేయండి. Thank you for watching.